కేంద్ర పాలిత ప్రాంతమైన యానాం నియోజకవర్గంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారి రాజశేఖరన్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం మహిళలతోటి ఘనంగా జరిగించారు. స్థానిక పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో ఎస్పీ రాజశేఖరన్, సిఐ షణ్ముగం, ఎస్ఐలు మురుగానందం, నూకరాజులు ఏర్పాటు చేసిన మహిళా దినోత్సవ కార్యక్రమానికి వందలాదిగా వివిధ గ్రామాలకు చెందిన మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ సిఐ మాట్లాడుతూ మహిళలకు ఏ విధమైన సమస్యలు, ఇబ్బందులు ఉన్నా యానాం మహిళా డెస్క్ ద్వారా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ప్రతి శనివారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పుదుచ్చేరి పోలీస్ శాఖ ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమం ద్వారా అనేక సమస్యలు పరిష్కారం జరుగుతుందన్నారు. అనంతరం మహిళలను దుశాలువాలతోటి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలోని సైల్డ్ లైన్ చైర్పర్సన్ చెక్కపల్లి లక్ష్మీబాయి, మాసరమ్మ, దుగదుర్తి అనిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా పోలీసులు సుబ్రహ్మణ్యం, చిట్టిబాబు, కృపావరం, మధు తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్ కాదు, ఫ్రెండ్లీ స్టేషన్. దాని ఉద్దేశం ఏంటంటే ప్రతి మహిళకి ఇంట్లో ప్రాబ్లం ఉంటుంది, అది ఏదన్నా ఉంటే ఇక్కడే డిస్కస్ చేసుకోవాలి అని చెప్పి. మరి పోలీస్ స్టేషన్ అంటే భయం, ఏదో మన పేరు బయటికి వెళ్ళిపోతుందేమో, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళేమో అంటారు. ఆ భయం లేకుండా మనం వాళ్ళతో ఫ్రెండ్లీగా మాట్లాడాలి. ఇప్పుడు మహిళ అనగానే ఆవిడ ఎన్ని బాధ్యత మోస్తుంది, మహిళ అనగానే ఎన్ని బాధ్యత మోస్తుంది మీరు ఆలోచించండి. ఖైదీలో ఉన్నారు రోజు చూడండి, నుంచోండి.